To my channel Bhavani ladies world. ఈ రోజు అయితే బ్యాంగిల్ స్టాక్ వచ్చింది, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడైతే రాళ్ళ గాజులు తెప్పించాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది గాజుల ప్యాకింగ్ అనేది. దీనిపైన ఇలా మొత్తం గడ్డి వేస్తారు. దీంతో గాజులు అనేవి పగలవు అసలు, బ్యాంగిల్స్ అయితే బ్రేక్ అవ్వవు. చాలా వరకు స్టాక్ అయితే మంచిగానే వస్తుంది.
నాకు ఒకరు కామెంట్ చేశారు, బ్యాంగిల్స్ స్టాక్ వచ్చిన దగ్గర నుండి మీరు షాపులో ఎలా సర్దుకుంటారో వీడియో చేయండి అన్నారు. నేను షాపులో ఏ కలర్లు అయిపోయాయి, ఏ మోడళ్ళు అయిపోయాయి అనేది చెక్ చేసుకొని ఆర్డర్ పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి నేనే షాపింగ్కి వెళ్ళి తీసుకుంటాను. కొత్త మోడల్స్ కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నేనైతే షాపింగ్కి వెళ్ళి తీసుకొని వస్తాను. లేదు పాత మోడల్సే అయితే ఆర్డర్ పెట్టుకుంటాను. ఇవన్నీ ఇంతకు ముందు తెచ్చిన మోడల్సే, కాకపోతే కలర్స్ అనేవి అయిపోయాయి, సైజులు అనేవి లేవు, అందుకే ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే ఈరోజు ఈవినింగ్ ఆర్డర్ పెట్టుకుంటే రేపు మార్నింగ్ కల్లా మా షాప్ ముందు బ్యాంగిల్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి నేను షాప్ తీసే వరకు కూడా మార్నింగే బ్యాంగిల్స్ అనేవి వచ్చి ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు షాప్ ముందు వేసి వెళ్తారు. దీంతో నాకు ఇబ్బంది అయితే అనిపించదు. ఎప్పుడైనా మోడల్స్ అయిపోతూ ఉంటే వెంట వెంటనే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను, స్టాక్ వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే 2-3 మోడల్స్ ఒకసారి ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి ఇలా వచ్చింది బాక్స్, అన్నీ మిక్సింగ్ అయ్యి బాక్స్ వస్తుంది. ఇంకా ఈ బాక్స్లో ఐటెం మొత్తం ఎలా సర్దుకుంటామో మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఇలా బాక్స్లో ఐటెం మొత్తం కింద పెట్టుకుంటాము. దాంట్లో ఏ మోడల్కి ఆ మోడలు పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక 2 మోడల్స్ వచ్చాయనుకోండి, ఒక మోడల్ మొత్తం ఒక పక్కన, ఇంకొక మోడల్ మొత్తం ఇంకొక పక్కన పెట్టుకుంటాము. అలా అన్ని మోడల్స్ని ముందుగా డివైడ్ చేసుకుంటాము. ఇలా అన్ని మోడల్స్ని దేనికి దానికి సర్దుకోవడం వల్ల ఒకదానిలో ఒకటి మిక్స్ కావు. తర్వాత వాటిలో సైజులు, కలర్స్ అనేది డివైడ్ చేసుకుంటాము. చూడడానికి ఈజీగానే అనిపిస్తుంది కానీ అసలు గాజులు సర్దడమే పెద్ద రిస్క్ పని. ఇన్ని మోడల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, వాటిని వేటికి వాటికి సర్దుకోవడం, ఏ సైజుకి ఆ సైజు సర్దడం అనేది చాలా పెద్ద పని. ఇంకా మేము రెగ్యులర్గా ఇదే పనిలో ఉంటాం కాబట్టి మాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది. ముందు అన్ని మోడల్స్ని ఇలా డివైడ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇలాంటి బాక్సులు 2-3 వస్తాయి. అన్ని మోడల్స్ అన్ని బాక్సుల్లో పెడతారు వాళ్ళు. ఒక మోడల్ మొత్తం ఒక బాక్స్లో పెట్టరు, అన్ని బాక్సుల్లో మిక్స్ చేసి వేస్తారు. దాంతో మాకైతే అన్ని బాక్సులు ఓపెన్ చేసి సర్దుకొని పెట్టుకునేసరికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అలా అని కొంచెం కొంచెం తెప్పించుకుందామంటే ఒకసారి ఉన్న మోడలు ఒకసారి వాళ్ళ దగ్గర ఉండదు. అందుకే మాకు నచ్చిన మోడల్ మాత్రం వెంట వెంటనే తెప్పించుకుంటూ ఉంటాను.
కొత్తగా ఎవరైనా ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎలా సర్దుకోవాలి అనేది ఒక క్లారిటీ ఉండదు. అందుకే నేనైతే బ్యాంగిల్స్ అనేవి ఎలా వస్తాయి, వచ్చిన గాజుల్ని ఎలా సర్దుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మేమైతే గాజుల్ని ఎప్పుడైనా మార్నింగే సర్దుకుంటూ ఉంటాము. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి నాకు బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. కస్టమర్లు వస్తూ ఉంటే మాకు సర్దుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి మార్నింగే నేనైతే ఇట్లా స్టాక్ రాగానే బ్యాంగిల్స్ అన్నీ డివైడ్ చేసుకొని ఏ సైజ్కి ఆ సైజు, ఏ కలర్కి ఆ కలర్ పెట్టుకొని తర్వాత రోల్స్కి అయితే ఎక్కించుకుంటాము. అసలు ఎవరైనా కొత్తగా ఫ్యాన్సీ షాప్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, ముఖ్యంగా బ్యాంగిల్స్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి నాదైతే ఒక చిన్న టిప్పు. మీరు కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు చాలా మోడల్స్ అయితే తెప్పించుకోమాకండి. 1, 2 లేదా 3 అంతకంటే ఎక్కువ మోడల్స్ మీరు తెప్పించారు అంటే మీకు సర్దుకోవడం ఇబ్బంది అవుతుంది, మీకు చూపించడం ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా మీకు నచ్చినవైనా మంచిగా ఉన్నవి ఒక 2-3 మోడల్స్, అన్ని కలర్స్, అన్ని సైజులు తెచ్చిపెట్టుకుంటే కస్టమర్లకి చూపించడం ఈజీ, సర్దుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా చాలా మోడల్స్ తెప్పించారనుకోండి, వాటిని సర్దుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. గాజులు తెచ్చేటప్పుడు ఇంకొక ముఖ్య విషయం గుర్తుంచుకోవాలి. మనకి ఎక్కువగా ఏ కలర్స్ రన్ అవుతున్నాయి, ఏ సైజు రన్ అవుతుంది అని చూసుకోవాలి. మనం నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మనకి ఏ సైజ్ అయితే ఎక్కువగా రన్ అవుతుందో ఆ సైజులో ఎక్కువ ఆర్డర్ పెట్టుకొని మిగిలిన సైజుల్లో తక్కువ బాక్సులు ఆర్డర్ పెట్టుకోవాలి. ఇవన్నీ ఎక్స్పీరియన్స్తో వస్తాయి కాబట్టి ముందుగా కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినప్పుడు తక్కువ మోడల్స్, అన్ని కలర్స్, అన్ని సైజులు అయితే ఉండేటట్లు చూసుకోండి. ఇంకా సెట్ గాజులు కూడా ఉంటాయి కదా, అవి కూడా కొన్ని కలర్సే తెప్పించుకోండి. అన్ని కలర్స్ తెప్పించుకుంటే కొన్ని లైట్ కలర్స్ అనేవి కొంచెం తక్కువగా మూవ్ అవుతాయి. అలాంటప్పుడు ఆ స్టాక్ అంతా ఆగిపోతూ ఉంటుంది కాబట్టి ఎక్కువగా మెయిన్ కలర్స్ అయితే తెప్పించుకోవాలి. నేను కూడా షాప్ స్టార్ట్ చేసినప్పుడు తెలియక అన్ని మోడల్స్, అన్ని కలర్స్ కొన్ని కొన్ని తెప్పించుకొని అవి సేల్ అవ్వక చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇంకా నాది ఎక్కువగా బ్యాంగిల్ షాప్ కాబట్టి ఒకరోజు కాకపోతే ఒకరోజు సేల్ అయిపోయాయి. కానీ అలా అన్నీ తెప్పించుకుంటే స్టాక్ అంతా మిక్స్ అయిపోయి మనకి ఏ కలర్లు ఉన్నాయి అర్థం అవ్వదు, ఏ సైజులు ఉన్నాయి అర్థం అవ్వదు, అంతా గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం మోడల్స్ తెప్పించుకునేటప్పుడు 1-2 మోడల్స్ తెప్పించుకొని మంచిగా అన్ని మెయిన్ కలర్స్ తెప్పించుకుంటే మనకి ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉండదు. అన్ని మోడల్స్ తెప్పించుకుంటే అందులో ఒకటి ఇందులో ఒకటి మిగిలిపోయి మనకి స్టాక్ అనేది కూడా చూపించటానికి కస్టమర్లకి ఇబ్బందిగా అనిపిస్తుంది. స్టాకు కూడా మిగిలిపోతూ ఉంటుంది, మనకి అవి సేల్ కావవు, పాతవైపోతూ ఉంటే. అందుకే తెచ్చేటప్పుడే ఆలోచించుకొని తెచ్చుకోండి.
నేను నా షాప్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ టైం బ్యాంగిల్స్ ఎలా తెచ్చా అన్నది మీకు చెప్తాను, దాంతో మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరికైనా మిస్టేక్స్ అనేవి జరుగుతాయి. నేను బ్యాంగిల్ షాప్ పెడదామని డిసైడ్ అయినప్పుడు షాపింగ్ కోసం వెళ్ళాను. అక్కడ అన్ని మోడల్స్ చూసేసరికి నాకైతే అన్నీ నచ్చి తేవాలని అనిపించింది. ఇంకా షాప్ వాళ్ళు ఆర్డర్ రాసుకుంటారు. నేనైతే ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్లో అన్ని సైజులు, అన్ని కలర్సు, కలర్కి 10 డజన్లు చొప్పున తీసుకొని వచ్చాను. దాంతో నేను తీసుకెళ్ళింది 4 లక్షలు తీసుకెళ్తే బిల్ ఎంత అయింది అనుకున్నారు, 10 lakhs అయింది. నేనైతే స్టన్ అయిపోయాను, ఏంటి 10 లక్షల రూపాయలు అయిందా గాజులకి అని. అంటే నేను అన్ని కాస్ట్లీ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్సే సెలెక్ట్ చేసుకున్నాను. కానీ కనిపించిన మోడలల్లా నాకు నచ్చిన మోడల్లో అన్ని కలర్స్, అన్ని సైజులు, సైజుకి మళ్ళీ ఒక 10 బాక్సులు అనేసరికి చాలా బిల్ అనేది అవుతుంది. ఇప్పటికీ నేనైతే వెళ్ళినప్పుడు నేను 1 లక్ష రూపాయలు తీసుకొని వెళ్తే మినిమం 2 లక్షల బిల్ అవుతుంది. తర్వాత ఇంకా వాటిలోండి మళ్ళీ కట్ చేసుకుంటాను. నాకు గాజుల షాపింగ్కి వెళ్తే అలా అవుతుంది ఎప్పుడు, ఆ ఎగ్జైట్మెంట్ అనేది అలా ఉంటుంది మోడల్స్ నచ్చితే. మోడల్స్ నచ్చకపోతే మాత్రం మళ్ళీ అస్సలు తీసుకోవాలనిపించదు. బాగా నచ్చిన మోడల్స్ని మాత్రం మంచిగా సెట్ చేయొచ్చు, షాప్లో ఎలా సెట్ చేసుకొని అమ్మొచ్చు అనేది ఊహించుకుంటూ మొత్తం కొనేస్తూ ఉంటాను. నాకు బ్యాంగిల్ సెలెక్షన్ అనేది అంత ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, సెట్ చేయడం కూడా అంత ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇంకా కొత్త మోడల్ బ్యాంగిల్స్ చూస్తే మాత్రం అస్సలు ఆగాలనిపించదు, ఎప్పుడెప్పుడు షాప్కి తెచ్చేయాలా అమ్మేయాలా అని అనిపిస్తూ ఉంటుంది. లైఫ్లో ఏది బోర్ కొట్టినా బ్యాంగిల్ సెలెక్షన్ మాత్రం బోర్ అనిపించదు నాకైతే. నాతో షాపింగ్కి వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా బోరుగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను గాజులు చూసానంటే ఇంకెవ్వరిని పట్టించుకోను, ఇంకా తినేది అన్నీ మర్చిపోతాను. గాజులు సెలెక్షన్ అయిపోయే వరకు ఏమీ గుర్తురాదు. అలా సీరియస్గా బ్యాంగిల్ సెలెక్షన్ అనేది చేసుకుంటూ ఉంటాను. నాతో షాపింగ్కి వచ్చిన వాళ్ళు అంటారు, నీకు గాజులను చూడగానే చంద్రముఖిలాగా అయిపోతుంటావని. అన్నీ మర్చిపోయి ఏ గాజులు తీసుకోవాలి, ఎన్ని తీసుకోవాలి, ఇదే ఆలోచన. ఇది కస్టమర్కి నచ్చుతుందా లేదా, తీసుకువెళ్తే మంచిగా రిసీవ్ చేసుకుంటారా, నాకైతే నచ్చాయి, కస్టమర్కి నచ్చుతాయా లేదా అని ఇవే ఆలోచనలు ఉంటాయి బ్యాంగిల్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు. ఇన్ని సంవత్సరాల్లో నేను తెచ్చిన మోడల్లో ఏదో ఒక్క మోడల్ మాత్రం అంతగా రన్ అవ్వలేదు, కానీ అన్నీ బాగా సేల్ అయ్యాయి. ఎప్పుడు మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటూనే ఉంటాను. ఫస్ట్ టైం శాంపిల్కి కొన్ని తెస్తాను, అవి సేల్ అవుతూ ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. బ్యాంగిల్స్ని తేవడం కాదు, వాటిని మంచిగా సెట్ చేసి కస్టమర్ టేస్ట్ని బట్టి వాళ్ళకి నచ్చేటట్లు సెట్ చేయడం అనేది పెద్ద ఆర్ట్. నేను ఏదైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు దీన్ని నేను వేసుకోగలుగుతానా లేదా, బాగున్నాయా లేదా, ఇంత రేట్ నేను ఫేస్ చేయగలుగుతానా లేదా అనేది ఆలోచించుకొని తీసుకుంటాను. దాంతో నాలాంటి వాళ్ళే కస్టమర్లు కాబట్టి నాకు ఈజీ అయిపోతుంది సెలెక్షన్ అనేది.
అందరూ కాస్ట్లీ బ్యాంగిల్స్ కూడా తీసుకోరు కాబట్టి నేనైతే తక్కువ రేట్లో కూడా మంచిగా సెట్ చేయడానికి వీలుగా బ్యాంగిల్స్ అనేవి తీసుకుంటాను. దాంతో నా షాపులో ఒక శారీ తెచ్చారనుకోండి, 50 రూపాయల్లో సెట్ చేస్తాను, 500లో సెట్ చేస్తాను, అలా ఉంటాయి. ఆ 50 రూపాయలవి కూడా చాలా అందంగా ఉండేటట్లే సెట్ చేయగలుగుతాము. సెలెక్షన్ అనేది మంచిగా చేస్తే ఏదైనా అందంగానే ఉంటుంది. ఇదిగోండి, గాజుల గురించి చెప్పమంటే ఇలా ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది, మంచిగా చెప్పేయాలనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా నెక్స్ట్ వీడియోలో చాలా విషయాలు చెప్పుకుందాం. Please like, share and subscribe to my channel.